నమస్తే ఫ్రెండ్స్, నిజంగా డ్రాగన్ సినిమా గురించి, దాంట్లో జరిగే వింతలు విశేషాల గురించి తలుసుకుంటే మాత్రం ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేస్తాయి, అద్భుతమైన ఆనందానికి లోనవుతారు. ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారి ఫ్యాన్, ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ కూడా బిగ్ ఫ్యాన్, ఇందులో మీకు డౌట్ అక్కర్లేదు. ప్రశాంత్ నీల్ గారు మరి ఏమనుకున్నారో ఏమో, ఈ సినిమాని మాత్రం పాన్ వరల్డ్ లెవెల్లో తెద్దాం అనుకున్నారు. దానికంటే ముందు పాన్ వరల్డ్ కాకుండా మన ఏషియన్ కంట్రీలోనే చాలా దేశాలు ఉన్నాయి కదా, మన ఏషియన్ కాంటినెంట్లోనే, మరి ఈ కంట్రీస్లో సినిమాని ఎందుకు టార్గెట్ చేయకూడదు అని అనుకున్నారు. ఇది నిజం. ఎందుకంటున్నానంటే ఇప్పటికే ప్రశాంత్ నీల్ గారు డ్రాగన్ సినిమాలో మనకి లియో గారిని, జాన్ లీ గారిని స్టార్స్ని తీసుకున్నారు, ఇది మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఇంకో కొత్త ఒక రూమర్ వచ్చింది, మరి నిజమా రూమరా మనకు తెలియదు, సినిమా వచ్చే వరకు ఆగాల్సిందే. ఇంతకీ ఆ రూమర్ ఏంటి అవన్నీ మీతో పంచుకునే ముందు నేను కొత్తగా ఛానల్ పెట్టాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్కి వచ్చేద్దామండి. మనకి BTS బాయ్స్ అని దక్షిణ కొరియా బాయ్స్ వాళ్ళు మొత్తం ఏడుగురు ఉంటారు. వాళ్ళు మైకేల్ జాక్సన్ తర్వాత అంత ఫేమ్ వచ్చిన టీం అది, BTS బాయ్స్ టీం. అది దక్షిణ కొరియా వాళ్ళది. అది రెండు వేల పదమూడులో స్థాపించారు ఆ కుర్రోళ్ళు. ఇప్పటికి వాళ్ళు ఒక టీముగా ఏర్పడి వరల్డ్ ఫేమస్ వాళ్ళు, ముఖ్యంగా మన ఏషియన్ కంట్రీస్లో సింగపూర్, థాయిలాండ్, మలేషియా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, జపాన్, చైనా, ఇలా ఈ కంట్రీస్లో వాళ్ళు సూపర్ స్టార్స్. వాళ్ళు నాటు నాటు పాటకు కూడా ఎంతో ముచ్చటగా ఫీల్ అయిపోయి ఆ పాట కూడా వాళ్ళు పాడారు, కొద్దిగా స్టెప్పులు కూడా వేశారు. వేసి ఏమో చాలా కష్టంగా ఉంది ఈ స్టెప్పులు, చాలా డిఫికల్ట్ స్టెప్స్ అని కూడా చెప్పారు వాళ్ళు. సరే, ఈ మ్యాటర్ని పక్కన పెడదాం. ఇప్పుడు వీళ్ళ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, ప్రశాంత్ నీల్ గారు వీళ్ళని సినిమాలోకి ఒక పాప్ సాంగ్ పెట్టడానికి తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. అంటే ఎలాగా, మనకి జనరల్గానే ఐటమ్ సాంగ్స్ ఉంటాయి, ఆ ఐటమ్ సాంగ్స్కి బదులు వీళ్ళని తీసుకోవాలనుకుంటున్నారు. ఒకటి అంటే ఐటమ్ సాంగ్ లేకుండా వీళ్ళని తీసుకొని ఒక పాట, అంటే ఎక్కడో వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నట్టుగా, ఎన్టీఆర్ గారు మరి విలన్ కాబట్టి అక్కడికి ఏదో క్లబ్లోకి వెళ్ళినట్టుగా, వాళ్ళతో పాటు కూడా ఒక కలిపి కొంచెం డ్యాన్స్ చేసినట్టుగా ఇలా పాట పెట్టాలని అనుకుంటున్నారంట. వాళ్ళు కూడా సంప్రదించారు, వాళ్ళు చాలా సుముఖంగా హ్యాపీగా ఉన్నారు. రెండో పాయింట్ ఏంటంటే, ఒకవేళ వాళ్ళకి డేట్స్ కానీ కుదరకపోతే వాళ్ళు ఈ సినిమాని ప్రమో ప్రమోట్ చేయడానికి, మరి సినిమాని ప్రమోట్ చేయాలి కదా, ప్రమోట్ చేయడానికి ఏకంగా ఒక సాంగ్ పెట్టేసి ఆ సాంగ్లో ఈ డ్రాగన్ సినిమాని మన ఏషియన్ కంట్రీస్లో అన్ని దేశాల్లో దీన్ని ప్రమోట్ చేయడానికి వాళ్ళని వాడుకుందామని కూడా అడిగారంట. అంటే వాళ్ళ డ్యాన్స్ని, వాళ్ళ క్రేజ్ని వాళ్ళు దానికి కూడా ఓకే చెప్పారు అని ఒక సమాచారం. అది కానీ ఇది కానీ ఏమైనప్పటికీ ప్రశాంత్ నీల్ గారి మదిలో ఒకటే ఉంది, నా ఫ్యాన్స్, నా హీరో గారితో తీస్తున్నా సినిమా మోత మోగిపోవాలి, మా హీరో గారికి లైఫ్ అచీవ్మెంట్ లాగా గుర్తుండిపోవాలి, సింహాద్రి లాంటి సినిమా మళ్ళీ పడాలి అని మనసులో బలంగా అనుకున్నారు. అందుకే ఒకటి కాదు రెండు కాదు, సినిమా అవసరమైతే కొంచెం తీయటం సీన్లు నచ్చకపోయినా వాటిని మళ్ళీ వెంటనే పాడు చేసి మళ్ళీ కొత్త సీన్లు తీస్తున్నారు. సీన్లు కొన్ని నచ్చకపోయినా మళ్ళీ తిరిగి రాసుకుంటున్నారు, కొత్త కొత్త వాళ్ళందరినీ తీసుకొచ్చి పెడుతున్నారు. మేబీ ఈ సినిమా డిమాండ్ చేసి ఉండిద్ది. ఈ సినిమా డిమాండ్ చేస్తేనే ప్రశాంత్ నీల్ గారు తీసుకుంటారు. ఆయన గొప్ప డైరెక్టర్, మనకి ఏ డౌటు లేదు. ఈ డ్రాగన్ సినిమాని అలా ఇలా తీసి మొత్తానికి పాన్ వరల్డ్ స్థాయికి తీసుకెళ్తారు అనే దాంట్లో ఎన్టీఆర్ గారి అభిమానులకి ఏ డౌటు లేదు. మీరు హ్యాపీగా ఉండండి, కాల్ మీద కాల్ వేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. నమస్తే ఫ్రెండ్స్.